కొత్తగా రాకంచర్ల గ్రామ పంచాయతీ ఏర్పాటైంది. అక్కడ సర్పంచ్ గెలిచిర్రు. వాళ్ళు చాలా ర్యాలీ తీసిర్రు. ఆ ర్యాలీ తీసి ఆ పిల్లలు ఎవరు చూడకుండా అహంకారంతో పిల్లలను చంపేసిర్రు. వేగంగా పిల్లలను బండ్లు ఇచ్చి, లైసెన్స్ లేని పిల్లలకు, ఏం లేని పిల్లలకు బండ్లు ఇచ్చి ఇది చేసిర్రు. అహంకారంతో ఇది చేసిర్రు. దానివల్ల ఒక పాప చచ్చిపోయింది. మొన్ననే వాళ్ళ దిక్కెళ్ళే ఒకడు వాళ్ళ కాకనే, సొంత కాక, సొంత సొంత కాకనే మందు ఆపి చంపేసిర్రు అన్ని. ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఐదారు సంవత్సరాల పిల్ల. ఆ పిల్ల ఇక్కడ వస్తున్నది, రోడ్ క్రాస్ అవుతున్నది, ఆ పిల్లల్ని యాక్సిడెంట్ అయింది. మేము ఇది చెప్పుడు వద్దు, ర్యాలీ వద్దు, అంతా వద్దు, జర మెల్లగా చేయండి అంటే వాళ్ళు అహంకారం అది.
ముందరకు పోయింది మైసమ్మ దాటి పోయింది. అడుగు నా బిడ్డ ఇంటికి ఊరికొచ్చింది సారు. ఊరికొస్తాడు ఎవడే మా కారు ఉన్నాడు ఉంటే స్పీడ్గా పోయిండాడు. మెల్లగా పోయింటే టైర్ కింద వాడు ఏం కాకుండా తగ్గుతుండే, నా బిడ్డ బతుకుతుండే.
ఆ బండి ఎవరిదమ్మా? అది బండి ఎవరిది?
సర్పంచ్ అంట తాత. పిల్లని రెండు టైర్లు గద్దేసుకపోయినట్టు వేసుకపోయి తాత. వేసుకుపోయిందాడు మిట్టు అని ఉరికిన ఊరికి టల్లకల్లా ఆనిట్లే పడ్డది. పడిందా చెయ్యి ఇట్లా పెట్టినా రక్తం ఆగలేదు అంతా. నేను ఈయన ఎక్కడ పోయినా నేను ఎక్కడ పోయినా అని అడుగుతున్నా. అప్పుడు ఏమైనా వేసుకొని పోయిండ్రంటే ఇక వీడికి వచ్చే వరకు మంచిగా ఉంది అన్నారు. హింసలోకి పోతే డాక్టర్ అమ్మకి పోతే చెవులకి వెళ్ళి గుప్పలు గుప్పలు వస్తుంది సారు. ఆ పిల్లని చూసిన వైట్ ఫ్రాక్ వేసుకుంది, ఆమె కనబడతలే సారు, రెడ్ కలర్ అయిపోయింది. చెవులకి వెళ్ళి రెండు చెవులకి వెళ్ళి గుప్పెడు గుప్పెడు వస్తుంది. అమ్మా.